Hello everyone, welcome back to my channel. ఇక్కడైతే మనం డిస్కస్ చేయబోయేది Lulu mall. Lulu mall in Hyderabad. ఇది కూకట్పల్లి దగ్గర ఉంటుందండి. ఇదైతే ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్. మనకి ఇక్కడ గ్రోసరీస్, గేమింగ్ అండ్ షాపింగ్,
పైన పైన కూడా ఉంది కదా నాన్న గేమ్ స్టోర్.
ఇంకా ఎలక్ట్రానిక్స్ ఇలా అయితే మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే గ్రోసరీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
పిస్తా.
మనకి కొన్ని ఆఫర్స్లో కూడా దొరుకుతున్నాయి, like dry fruits and books, stationery ఇలాంటివి అయితే కొంచెం ఆఫర్లో ఉంటున్నాయి. అండ్ నాన్ వెజ్ మార్కెట్ అయితే కూడా ఉంది. ఇక్కడ మన హోమ్ ఫిష్ అక్వేరియం కూడా ఉంది. అండ్ జ్యువెలరీ, లేడీస్కి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయితే ఉంది. ఇక్కడ రేట్ కూడా ఎక్కువగానే ఉంది. ఓన్లీ సింగిల్ ఇయర్ రింగ్స్కే ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంది. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మనకి ఫార్టీ నైన్ ఫిఫ్టీ నైన్ నుండి స్టార్టింగ్ ప్రైస్ వన్ పీస్.
super ఉన్నాయి, తీసుకుందాం ఎట్లయినా.
ఇలా మనము సెలెక్ట్ చేసుకునే వన్ పీస్ బట్టి రేట్ అయితే
జాబ్ ఫ్లవర్స్.
ఉంటుంది. ఇక్కడైతే ఆర్టిఫిషియల్ మెటల్ డాల్స్ అయితే ఉన్నాయి.
Water fall, working water fall, water కూడా పడుతున్నాయి.
ఒకటి రెండు సార్లు అయితే మనము ఈ లులు మాల్ ఎక్స్పీరియన్స్ చేయవచ్చు.
ఇదే కదా మన తాతయ్య వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఆర్టిఫిషియల్ ఫ్లవర్ డెకరేట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చూడండి, వాటర్ ఫాల్, మౌంటైన్స్.
మా మమ్మీ తీస్తే బయటకు వచ్చేస్తున్నాయి వాటర్.
ఇక్కడ డెకరేటివ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్గా కూడా ఉన్నాయి.
మరి ఇదేమో మంచిగా
మనకి డే బై డే ఆఫర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
డెకరేషన్ ఐటమ్స్ కదా. One ninety nine it's.
మనం ఆఫర్స్ చూస్తూ మనం తీసుకోవచ్చు. లులు mall దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇదైతే బాగా యూస్ అవుతుంది.
It's very reasonable.
అండ్
తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఇది సన్ఫ్లవర్ ఫ్రెండ్స్.
ఇక్కడ ఫిఫ్త్ ఫ్లోర్లో గేమింగ్ సెంటర్ అయితే ఉంది.
మనం ఎక్కడ ఉంటే అదే ఉంది.
జీరో గ్రావిటీ గేమింగ్ గేమింగ్ అయితే ఉంది.
అసలు డమ్మి పీస్ ఫ్రెండ్స్, ఆర్డర్ చేసిండు.
మనం అది కూడా ఎక్స్పీరియన్స్ చేయవచ్చు.
ఇట్లాంటివి తీసుకోవాలి
ఎలక్ట్రానిక్స్ కూడా ఉన్నాయి.
మోడర్న్ లుక్ ఉంటుంది ఇట్లాంటివి.
Stove, chimney, L G washing machine
Side side side.
and అన్ని బ్రాండ్స్ వాషింగ్ మిషన్లు అయితే ఉన్నాయి. ఏసీ, మన హోమ్ యూటిలిటీస్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
మర్చిపోయింది.
ఇలా డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. Thank you for watching. Like, share, subscribe. ఇదైతే హైదరాబాద్ సిటీ గచ్చిబౌలి, చాలా బాగుందండి సిటీ అయితే. ఈవినింగ్ టైంలో మనం ఒక మూవీలో అయితే చూసి ఉంటాము, ఆ డైలాగులు కూడా ఉంటాయి. ఇది అమెరికానా లేదా గచ్చిబౌలియా అలా ఉంటుంది. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది view. Thank you for watching. Like, share, subscribe.